Hi friends, welcome to my channel R J Creation Traveller. ఈరోజు మనము ఏకాంబరేశ్వర దేవాలయానికి అయితే విచ్చేసాము. ఇది temple వచ్చేసేసి తమిళనాడు రాష్ట్రంలోని ఉన్న పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయానికి మనము దర్శించడానికి వచ్చామన్నమాట. అయితే ఈ దేవాలయం గోపురం చూస్తున్నారు కదా, ఎంత ఎత్తుందంటే యాభై తొమ్మిది మీటర్ల దూరంలో పైనికి ఉన్నదన్నమాట. సో ఇది భారతదేశంలోని అతిపెద్ద గోపురాలలో ఒకటని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి. మరియు ఏకాంబరేశ్వరం అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన క్షేత్రం అన్నమాట. సో ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తూ ఉంటాడు. ఈ క్షేత్రం యొక్క పురాణ కథ ఈ ఆలయ ప్రవేశం ద్వారా ఎడమవైపు మనము చూసుకోవచ్చు. ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరితో పాటు నేను కూడా, నాతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు. మొత్తానికైతే పన్నెండు మంది యొక్క యాత్రకైతే విచ్చేసాము. డైరెక్ట్గా మనకి లోపలికైతే ఎంట్రీ అయితే లేదు, ఎందుకంటే అక్కడ రిపేర్ జరుగుతుంది కాబట్టి మనకి పక్క నుంచి దారి ఉన్నది. సో ఆ దారి గుండా మనము లోపలికైతే ప్రవేశించడానికి వీలుగా ఉంటుంది. అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ పక్క నుంచి లోపలికి దారి అయితే ఉంది. మనమైతే నేరుగా ఈ యొక్క ప్రయాణాన్ని అందరము లోపలికి వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఎలా ఉందో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదో ఒకటి చేయండి. చూస్తూ చూస్తూ మీరు మర్చిపోతూ ఉన్నట్టున్నారు. నేనైతే ఖచ్చితంగా వీడియో అయితే మంచిగా తీశాననేసి నేను అనుకుంటున్నాను. నాకు ఇక్కడ ఎండ ఉంది కాబట్టి ఎండలో నాకు వీడియోలో కనిపించట్లేదు కాబట్టి సో మనము ముందుకైతే వెళ్తున్నాము. సో అదేవిధంగా లోపలికి వచ్చేసాము. లోపల రాగానే రథానికి పార్కింగ్ చేసేయడానికి ఒక మండపం అయితే ఉంది. దాని మండపంకి ఎదురుగా గోపురం అయితే ఉన్నది. సో ఈ విధంగా అయితే లోపలికైతే బయలుదేరాము. అదేవిధంగా మనము ఈ యొక్క ఆలయ ప్రవేశం ద్వారా లోపలికి వెళ్తే మనకి ఈ యొక్క మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చెట్టు మరియు ఆ చెట్టు డిస్ప్లేలో మనము చూసి దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ఆలయం చూస్తున్నారు కదా, చాలా అతి పెద్దగా ఉన్నదన్నమాట. శివాలయాలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇంకా ఇక్కడ నేను విన్నది ఏంటంటే లోపలైతే వెయ్యి పిల్లర్లు ఉంటాయంట, పెద్ద శివలింగం కూడా ఉంటుందంట. సో అవన్నీ నేను దర్శించుకొని వీలైతే మీకు కూడా చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అప్పటి వారికి వీడియోని స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. మరియు ఈ యొక్క ఆలయానికి మీరు కూడా ఖచ్చితంగా దర్శించుకోవడానికి హైదరాబాద్ నుంచి నేరుగా రావచ్చు. హైదరాబాద్ నుంచి అరుణాచలం, అరుణాచలం నుంచి కంచి, కంచి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళొచ్చు అనమాట. చుట్టుపక్కలే ఉంటాయి కాబట్టి ఓన్ వెహికల్ ప్రిపేర్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కావున మీరందరూ దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూసి మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకి ఎదుగుతామనేసి మేము విన్నవించుకుంటున్నాము.
మనం తెలుసుకున్నది ఏంటంటే ఈ దేవాలయంలోని ప్రధాన దైవం వచ్చేసి శివుడు. ఈ ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలు ఉంటాయి. మరియు ఒక్కొక్క గాలిగోపురంకు ఎత్తు యాభై ఏడు మీటర్లు. దేవాలయం లోపలి మండపంలో వెయ్యి స్తంభాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఈ ఆలయంలో నూ వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయన్నమాట. ఒకే శివలింగంపై వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. కాకపోతే మనకి వీడియో లోపల చూడడానికి ఆప్షన్ అయితే లేదనుకుంటున్నా. ఒకవేళ ఉన్నా కానీ నేను తీయడానికి ప్రయత్నించాను. ఎందుకంటే ప్రత్యేకించి ఇక్కడ వచ్చి మనము చూస్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది. సో temple ఈ విధంగా బయటికి వెళ్తే మీరు చూసుకోవచ్చు. చూస్తే ఈ విధంగా ఉంటుంది. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, రిపేర్స్ అయితే కార్తీక మాసం దగ్గర రాబోతుంది కాబట్టి, శ్రావణం కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఈ యొక్క టెంపుల్కి అయితే అలంకరణ అయితే చేస్తున్నారు. సో అదేవిధంగా మనం అయితే ముందుకైతే సాగుతూ ఉందాము. అదేవిధంగా మనం ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వయసు కల మామిడి వృక్షంలోని నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచిగల పళ్ళు ఇక్కడ ఇస్తాయి. అదేవిధంగా ఈ పళ్ళను తింటే సంతానం లేని దంపతులకైతే సంతానం కలుగుతుందనేసి ఇక్కడ భక్తుల నమ్మకం. మరియు మనము ముందుకైతే వచ్చేసాము, ఈ యొక్క temple దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. నేనైతే వీడియో తీయనిస్తారా తీయనిరా అనుకుంటా భయపడుకుంటా వీడియో అయితే తీసుకుంటూ లోపలికి వచ్చాను. ఎవరైతే ఏమనలేదు. అక్కడైతే కౌంటర్లో రాసి పెట్టారనమాట.
ఇతను వచ్చేసి మొదటిసారి మా ఎంబడి వస్తున్నాడు అనమాట. ఫస్ట్ టైం అయితే అరుణాచలం పాదయాత్ర చేసిండు. ప్రస్తుతానికైతే ఏమైతే బాధ పడతలేడు, అందరు బాధ పడుకుంటూ వెనుక వస్తున్నారు, నడవాలా వద్దనుకుంటా. ఇతను మాత్రం నిమ్మలంగా మంచిగా పాదంలో పాదం వేసుకుంటూ మాతోటి బయలుదేరుతూ వస్తున్నాడు అనమాట. మీ నామకరం?
కృష్ణ. నేను హైదరాబాద్ తెలంగాణలో ఉంటా.
సో మొత్తానికైతే ఆలయం లోపలికైతే వచ్చాను. సో నేను చెప్పాను కదా వాళ్ళు వీడియో తీయడానికి ఆప్షన్ ఇస్తారో లేదా. ఇక్కడ కౌంటర్లో అయితే కెమెరాకి ఫోన్కి వీడియో తీసుకోవడానికి డబ్బులు అయితే వసూలు చేస్తారనేసి ఇక్కడ ఉన్నారు. కానీ కౌంటర్లో అయితే ఎవరు లేరు కాబట్టి మనమైతే నేరుగా లోపలికి అయితే వచ్చేసాను. సో వీడియో తీశాను. లోపల చూస్తే అయితే పిల్లర్లు అయితే ఎన్నో ఉన్నాయంటే తెలుసా, వెయ్యి పిల్లర్లు ఉన్నాయంటే ఇక్కడ. అన్ని పిల్లర్స్లో ఒక ఆలయం అయితే నిర్మించడం జరిగింది. కానీ చాలా అద్భుతంగా ఉంది. శివాలయాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. కాకపోతే కొంచెం డెవలప్మెంట్ అయితే ఉండదు, ఎందుకో మరి నాకు కూడా ఐడియా లేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే వీడియో మీద ఒకవేళ ఈ టెంపుల్కి అయితే మీరు వస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క పిల్లర్ని పరిశీలించండి. చాలా అద్భుతంగా శిల్పాలు చెక్కి ఉంటాయి. నేను చెప్పాను కదా మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి చెట్టు అని ఉంటారు కదా, అదే ప్లేస్లో ఇంకొక మామిడి చెట్టుని అయితే ఇక్కడ పెట్టడం జరిగిందనమాట. సో అక్కడ వచ్చేసి అమ్మవారు, అయ్యవారు, కుమారస్వామి వారు ఇక్కడ విగ్రహ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. సో అక్కడ చెట్టు యొక్క చరిత్ర మాత్రం ఇక్కడ బోర్డు పైన రాసి ఉంది. క్లియర్గా పరిశీలించండి, చదవండి, బాగా అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనము యొక్క పురాతన మామిడి వృక్ష స్థానంలో ఉన్నాము ఇప్పుడు. అయితే దేవస్థానం వారు అయితే ఇక్కడ కొత్తగా మామిడి చెట్టుని అయితే ఇక్కడ నాటడం జరిగింది. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు ఇందాక చెప్పాను కదా, కుమారస్వామి ఇలా ఒళ్ళో కూర్చుకొని దర్శనమిస్తూ ఉంటారు మనకి. ఇక్కడే మనము తపో కామాక్షిని కూడా దర్శించుకోవచ్చు. ఈ క్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటిగా పిలువబడుతుంది. అదేవిధంగా తిరునిలదింగల్ తుండం అనే మహావిష్ణువు సన్నిధి కూడా ఇక్కడ మనము చూసుకోవచ్చు. ఇతిహాసం ప్రకారం అయితే పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద తపస్సు చేసిందనేసి శివుడు పార్వతిని పరీక్షించదలిచి అగ్నిని నింపాడని, అప్పుడు పార్వతి విష్ణువును ప్రార్థించగా విష్ణువును ఆ అగ్నిని చల్లార్చడానికి శివుని తల మీద ఉన్న చంద్రుణ్ణి చల్లని కిరణాలు ప్రసరింపజేయగాని కథ. మరియు తర్వాత శివుడు పార్వతి మీదకు గంగను ప్రవహించజేయగా పార్వతి గంగను ప్రార్థించి వారిద్దరిని శివుడి భార్యలను చెప్పగా గంగా పార్వతికి హాని జరపలేదు. మరియు అమ్మవారిని ఆలింగన స్పర్శ చేత పులకింతుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ విష్ణువుని వామనమూర్తిగా పూజించడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి గర్భగుడికి ఎదురుగా చిన్న గోపురం అయితే వేశారు, చూస్తున్నారు కదా. అదేవిధంగా ఈ యొక్క ఆలయంలో ఎన్ని చిత్రాలు ఉన్నాయంటే ప్రతి ఒక్క శిల్పం పైన చిత్రాలు అయితే చాలా అద్భుతంగా చిత్రీకరించడం జరిగింది. ఇప్పుడైతే మనకు చిత్రీకరించడం అయితే జరగదు, అప్పటి కాలంలోనే వాళ్ళు చేశారనమాట. సో మనకి పాత టెంపుల్లకు వెళ్ళడం వల్ల ఉపయోగం ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా పిచ్చి పిచ్చి ఆలోచనలు రాకుండా మనము ఏదైనా మెడిటేషన్ రన్ చేసుకుంటే మనకి చేసుకుంటే ఆరోగ్యం, ఆనందం మరియు ఇతర విధ విధమైన పాజిటివ్ ఎనర్జీని పొందవచ్చు అనమాట. అందుకే మనము పాత టెంపుల్లకి రావడానికి చాలా ఇష్టపడాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క క్షేత్రం పంచభూత స్థలాలలో ఒక క్షేత్రాన్ని అయితే మనం దర్శించుకున్నాము. మిగతా వచ్చేసి నింగి, నేల అయిపోయింది, దర్శనం చేసేసుకున్నాము. గాలి, నీరు, నిప్పు, ఈ ఐదు మూలకాల అభివృద్ధికరణమే పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఈ ఐదింటిలో నాలుగు తమిళనాడులోను, ఒకటి ఆంధ్ర రాష్ట్రంలోను గలవు. సో అవి వచ్చేసి నింగి ఆకాశలింగం వచ్చేసి చిదంబరం తమిళనాడులో ఉంటుందన్నమాట. నేల ఇప్పుడు మనం దర్శించుకున్నాముగా పృథ్వీలింగం అనేసి కంచి తమిళనాడులో ఉంటుంది. గాలి వాయులింగం శ్రీకాళహస్తి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. నీరు జలలింగం తిరువనక్కైవల్ జమ్ముకేశ్వరంలో ఉంటుందన్నమాట. సో నిప్పు అగ్నిలింగం తిరువన్నమలై అంటే తమిళనాడు అరుణాచలంలో ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనము ఈ యొక్క స్టోరీ అయితే తెలుసుకున్నాము. అదేవిధంగా ఈ పంచభూత క్షేత్రాలలో మనము దర్శనం చేసుకున్నాము. మరియు బయటకు వచ్చే సమయంలో మాకు ఇక్కడ ఒక వాటర్ ప్రెషర్ తోటి అతను గోడలు అయితే క్లీన్ చేయడం జరుగుతుందన్నమాట. ఎంత ప్రెషర్ ఉందంటే మనిషి కొడితే మాత్రం మనిషి ఎగిరిపోతాడు, అంత ఫోకస్ ఫోకస్ తోటి ఆ యొక్క గోడలు అయితే క్లీన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. చూసారా ఎంత ఫోకస్ ఉందో, పవర్ఫుల్ మోటార్ పెట్టి దాన్ని కొడుతుంటే మొత్తం సున్నమే ఎగిరిపోతున్నది, ఆ పాకులంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు కార్తీక మాసము మరియు శ్రావణ మాసం వస్తాయి కాబట్టి ఆ రెండింటిని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు temple అయితే అలంకరణ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇలా ఉన్నదన్నమాట. బయటకు వచ్చినాక గోపురం అయితే ఇంత ఎత్తు ఉన్నది, చాలా పెద్దగా ఉన్నది గోపురం ఇది. అప్పట్లోనే ఎలా కట్టారో తెలియదు కానీ ఇప్పట్లయితే ఇంత పెద్ద గోపురం నిర్మించడం అంటే ఉండొచ్చు, కానీ ఎక్కువ రోజులు ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తానికైతే వీడియో మీకు చూపించడం జరిగింది.
ఈ యొక్క మండపాన్ని చూసే శిల్పాలు అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఇక్కడ వీడియోలు చూసే కంటే వచ్చి చూస్తేనే చాలా అద్భుతంగా ఉంటుంది.
వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, మమ్మల్ని
చూడు ఎంత మంచిగా చెక్కారో.
యాక్టివేట్ చేయండి.
వావ్.
ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటామంట. ఒకవేళ పంచభూతాలు కూడా ఒకవేళ నేను వెళ్ళి వెళ్తే ఖచ్చితంగా మాత్రం మీ ముందుకైతే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అరుణాచలం అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే ప్రతిసారి అరుణాచలం వెళ్ళినప్పుడల్లా నేను వీడియో పెడతాను. కాకపోతే పంచభూత క్షేత్రాలలో ఆ యొక్క లింగాన్ని మనము లోపలికైతే టెంపుల్లో సమయం దొరకక మనమైతే చేయలేము. ఇప్పుడు ఎందుకంటే పౌర్ణమి రోజు వెళ్తాం కాబట్టి మనకి వీలుండదు. సో ఈ బండ్లు అయితే మేము వచ్చాము. సో ఇంతటితో వీడియో సమాప్తం. నమస్కారం, ధన్యవాదాలు. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.